మహబూబాబాద్ జిల్లా బయ్యారంలో ఘరానా మోసం వెలుగు చూస్తుంది. ఇరవై కోట్ల రూపాయలతో ఉడాయించాడు వ్యాపారి గణేష్. లబోదిబోమంటున్నారు బాధితులు. పోలీసులకు ఫిర్యాదు చేశారు. న్యాయం చేయాలని వ్యాపారి దుకాణం దగ్గర ప్రస్తుతం ఆందోళన చేస్తున్నారు వారందరూ కూడా. న్యాయం చేస్తామని బాధితులకు పోలీసులు హామీ ఇచ్చారు. వంద మందికి పైగా రైతులు, మహిళలను ఆ వ్యాపారి మోసం చేశాడు. మహబూబాబాద్ జిల్లా బయ్యారంలో ఘరానా మోసం వెలుగు చూసింది. ఇరవై కోట్ల రూపాయలతో వ్యాపారి గణేష్ ఉడాయించాడు. ప్రస్తుతం బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. తమకు న్యాయం చేయాలంటూ దుకాణం దగ్గర ఆందోళన చేస్తున్న దృశ్యాల్ని కూడా మనం చూడొచ్చు. పోలీసులు వారికి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా న్యాయం చేస్తామని బాధితులకు పోలీసులు హామీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. మొత్తం వంద మందికి పైగా రైతులు, మహిళలను ఈ వ్యాపారి గణేష్ మోసం చేసినట్టుగా తెలుస్తోంది.
వందకు రెండు రూపాయల చొప్పున అతను ఇంట్రెస్ట్ ఇస్తున్నాడు. ఆ సమయంలో మనకు కూడా దేనికైనా పనికొస్తుందని కూడా నాకు వచ్చిన రిటైర్డ్ బెనిఫిట్స్ ఏదైతే ఉన్నాయో టెన్ ల్యాక్స్ అతని దగ్గర లాస్ట్ ఇయర్ ఇచ్చాను. అతనితో అందరితో నమ్మించుకుంటూ అందరితో స్నేహితంగానే ఉంటూ ఈ రోజు ఇవాళ దగ్గర బయ్యారం గ్రామంలో రెండు వందల మండలం మొత్తంలో సుమారు రెండు వందల మంది దగ్గర ఇరవై కోట్లు అంటున్నారు, కానీ ఇంకా ఎక్కువనే అతను వసూలు చేసుకొని అందరిని నమ్మించి చాలా వాళ్ళందరితో ఆప్యాయతగా అదంతా ఉండి నమ్మించి మోసం చేసి మొన్న వారం రోజుల క్రితము అందరు ఎవరికి తెలియకుండా రాత్రి కూడా అంత ముందే వారం రోజుల నుంచే సామాన్ అంతా షిఫ్ట్ చేసుకుంటూ ఎందుకు ఈ బజార్లో ఎవరికి అనుమానం రాలేదు, కానీ వారం రోజుల లాస్ట్ సండే మొత్తం పోయినట్టు మాకు తెలిసింది.
కిడ్నీ పేషెంట్ని కిడ్నీ ఆపరేషన్ చేయించుకుందామని బంగారం తీసుకుపోయి బ్యాంకులో పెట్టి లోన్ తీసుకున్నా. ఈయన అక్కడికి వచ్చిండు, వచ్చి నాకు కావాలి అవసరం ఉంది అర్జెంటు ఇస్తా అని రేపు తీసుకుండు ఐదు లక్షలు.